మావోయిస్టుల మహాలుంగుబాటు కార్యక్రమం గడ్చిరౌలీలో జరిగింది. స్వయంగా ముఖ్యమంత్రి సమక్షంలో ఆయుధాలను సమర్పించి లొంగిపోయారు అడవిలో అన్నలు. దీనికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. లొంగిపోయారు మావోయిస్ట్ అగ్రనేత మల్లోజుల వేణుగోపాలరావు. మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ సమక్షంలో మల్లోజుల లొంగిపోయారు. మల్లోజులతో పాటు 60 మంది మావోయిస్టులు లొంగిపోయారు. సీఎంకి ఆయుధాలు సమర్పించి లొంగిపోయారు మావోయిస్టులు. జనజీవన స్రవంతిలోకి ఆహ్వానించారు ముఖ్యమంత్రి ఫడ్నవీస్. కొందరికి చెక్కులు అందించారు సీఎం ఫడ్నవీస్. దేశంలో మావోయిజానికి చోటు లేదు అన్నారు ఫడ్నవీస్. నక్సల్స్ ఫ్రీ భారత్గా తీర్చిదిద్దడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. మల్లోజుల వేణుగోపాలరావు నిర్ణయాన్ని స్వాగతించారు సీఎం ఫడ్నవీస్. అమిత్ షా ఆదేశాలతోటి మహారాష్ట్రను నక్సల్ ఫ్రీగా మార్చేస్తామన్నారు సీఎం. మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్,
మహారాష్ట్ర అధికారుల ఎదుట, పోలీసుల ఎదుట లొంగిపోయారు మల్లోజుల వేణుగోపాలరావు. కీలకమైన సభ్యుడు, అగ్రనేత, నెంబర్ 2 గా కొనసాగుతున్న మల్లోజుల వేణుగోపాలరావు పోలీసుల ఎదుట, మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ ఎదుట తన రివాల్వర్ ను కూడా అందించి లొంగిపోయిన పరిస్థితి. ఈ తుపాకులను వెనక్కి తీసేసుకొని వనం నుండి జనంలోకి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఎఫెక్ట్ తో మావోయిజం పూర్తిగా మహారాష్ట్రలో తుడిచిపెట్టుకుపోయినట్టే అంటూ సీఎం ఫడ్నవీస్ ప్రస్తావించారు. 2026 మార్చిలోపు మహారాష్ట్ర గడ్చిరోలి అడవుల్లో ఒక్క మావోయిస్టు కూడా ఉండడు, అందరూ కూడా వనం వీడి జనంలోకి రావాల్సిందే, ప్రజాక్షేత్రంలో ప్రజల ఎదుట ప్రజల కోసం పోరాడాల్సిందే, గన్నులు వీడాలంటూ కూడా ఇప్పటికే హితవు పలికారు. ఏదైతే వేణుగోపాలరావు లొంగిపోవడము స్వాగతిస్తున్నాము, జనంలోకి రావడము స్వాగతిస్తున్నాము, జనం కోసం జనంలో ఉండి పోరాటం చేయాలంటూ కూడా సీఎం ఫడ్నవీస్ ఇప్పటికే చెప్పిన పరిస్థితి. మరోవైపు కేంద్ర హోంశాఖ మంత్రి ఆదేశాలతో, అమిత్ షా నిర్ణయాలతో దేశంలో ఇక నక్సల్ ఫ్రీ భారత్ గా మార్చబోతున్నారు. అటు ఛత్తీస్గఢ్ లో, ఇటు మహారాష్ట్రలో, సరిహద్దు ప్రాంతంగా ఉన్న తెలంగాణలో కూడా ఇక మీదట మావోయిజం కనిపించదంటూ చెప్తున్న పరిస్థితి కనిపిస్తున్నాయి. మరోవైపు మల్లోజుల వేణుగోపాలరావు సరెండర్ అవడం, తుపాకులను వీడి జనంలోకి రావడం పట్ల నక్సల్స్ కు సంబంధించి మావోయిజం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఒక ద్రోహి చర్య, ఈ ద్రోహి చర్యతో మావోయిజము తుడిచిపెట్టుకుపోయే పరిస్థితే లేదు. ఇలాంటి నేతలు ఎందరో జనంలోకి వచ్చారు, కానీ మావోయిజం జనం కోసం పోరాడుతుందంటూ కూడా చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. భిన్న వాదనల నేపథ్యంలో మల్లోజుల వేణుగోపాలరావు సరెండర్ అయ్యారు. దాంతో పాటుగా 60 మంది సరెండర్ అయిన పరిస్థితి. వాళ్ళందరికీ దాదాపుగా 8 కోట్లకు సంబంధించిన రివార్డులు సీఎం ఫడ్నవీస్ చేతుల మీదుగా రివార్డులు అందజేశారు. మల్లోజుల వేణుగోపాలరావు ఆ పార్టీ ఏదైతే మావోయిజం పార్టీని వీడి మావోయిజంకి సంబంధించి జనంలోకి రావడాన్ని స్వాగతిస్తున్నట్టు సీఎం ఫడ్నవీస్ చెప్పారు. మరో 10 మంది మాత్రమే గడ్చిరోలి ప్రాంతంలో ఆ మావోలుగా ఉన్నారు. వారు కూడా వెంటనే లొంగిపోవాలి, జనంలోకి రావాలి. ఆ వనంలో ఉండడం కారణంగా ఆరోగ్యంగా క్షీణించి ఈ నక్సలిజం కారణంగా తీవ్రమైన తీవ్రవాద చర్యలు కూడా కొనసాగుతున్న నేపథ్యంలో తుపాకులు వీడాలంటూ కూడా విజ్ఞప్తి చేసిన పరిస్థితి కనిపించింది. గడ్చిరోలిలో ఎస్పీ కార్యాలయంలో పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి వేణుగోపాలరావు రావడాన్ని స్వాగతించిన పరిస్థితి అయితే కనిపించింది. మహారాష్ట్ర నుండి మరికొద్ది గంటల్లో తెలంగాణకు వచ్చే అవకాశం ఉంది మల్లోజుల వేణుగోపాలరావు. వేణుగోపాలరావుతో పాటుగా సరెండర్ అయిన 60 మందిలో తెలంగాణకు సంబంధించిన డివిజనల్ కార్యదర్శులు, రాష్ట్ర స్థాయి కార్యదర్శులు, గ్రౌండ్ కు సంబంధించిన కార్యదర్శులు ఉన్నారు.
Right,
వారందరూ కూడా పొలిట్ బ్యూరోకి సంబంధించిన మావోయిజం కు సంబంధించిన మెంబర్స్ ఉన్నారు. వారు కూడా లొంగిపోయినట్టుగా సమాచారం ఉంది.
all right Naresh.